ఏడు ఏటా మాటలో మీ తమ్ముడు సత్యం వేళ సామ కూతురుని ప్రేమించి మోసం చేశారని పంచాయతీ పెట్టారు నిజం చెప్తున్నాను ఈ అమ్మాయికి నాకు ఎలాంటి సంబంధం లేదు ఇంతకుముందు ఈ అమ్మాయి నేను చూడనే లేదు బాబు మరి అంత న్యాయంగా మాట్లాడకండి నా కూతురు ఎప్పుడు అబుద్దం చెప్పదు అంటే నేను చెప్పేది అబద్ధమా పోనీ మీరన్నట్టు మీ అమ్మాయి ఉత్తమరాలు అబద్ధం చెప్పడం తెలియదనే అనుకుందాం ఒకవేళ తను చెప్పింది నిజమైతే దానికి సాక్ష్యం ఏమిటి సాక్షి అనుకుని ఒకరిని ఒక్కడు ప్రేమించుకుంటార దేవుడే సాక్షి బాబు రుణాచలం సమానికి దేవుళ్ళ వచ్చాం నా కూతురు మీ తమ్ముడిని నమ్మి మోసపోయింది ఇప్పుడు అడిగితే నా కూతురు తనకు అసలు తెలియనే తెలియదు అంటున్నాడు పేదవాడి మాటలు పంచాయతీ నమ్ముతుందో బాబు నువ్వే న్యాయం చేయాలి తమ్ముడు ఏంట్రైదంతా ఈ అమ్మాయిని పాడు చేసింది ఎవడైతే నింద నా మీద మోపుతున్నారనయ్యా ఇంతకుముందు ఈ అమ్మాయి నేను చూడలేదనయా ఏంటి ఈ అమ్మాయిని నువ్వు చూడలేదా ఎంత మాటను ఈ అమ్మాయితో నువ్వు తిరగడం మాట్లాడడం నేను చూశాను రా ఏంటనే నువ్వు అనేది అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అన్నయ్య ఇక్కడ వాళ్ళే అబద్ధం ఆడుతున్నారు అనుకుంటే నువ్వు అబద్ధం ఆడపిల్ల దేనికోసం అబద్ధం ఆడుతుందరా కానీ ఊరంతా ఏకం చేసి తను చెడిపోయినట్టు ఆడపిల్ల చెప్పరా ఆ కళ్ళలోకి సూటిగా చూసి చెప్పరా నా కళ్ళలో చూడరా అమ్మాయిని నిజమే చెప్పరాన్ని నా కొడుకు చేసిన తప్పుకి నేను నిన్ను క్షమించమని అడుగుతున్నాను వాణ్ణి కన్న పాపానికి నువ్వే శిక్ష విధించినా నేను అనుభవిస్తాను మీరెందుకు నన్ను క్షమించమంటాం తప్పు చేసింది వీడు దీనికి ఒకటే పరిహారం వీడు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనయా నేను అమ్మాయిని పెళ్లి చేసుకున్నానయ్యా ఎందుకు చేసుకోరా ఆ అమ్మాయితో తిరిగానని ప్రేమించాలని నువ్వే ఒప్పుకున్నావుగా మరి పెళ్లి నువ్వు చేసుకో ఏమిటి నువ్వు ఇది ఆ అమ్మాయికి అక్షలు కూడా రావు ఆ అమ్మాయికి రావురా నువ్వు చదువుకున్నావుగా నీకు తెలివి ఉందిగా ఇదంతా నువ్వు ఆ అమ్మాయి వెంటపడి తిరిగే ముందు ప్రేమించే ముందు ఆలోచించాలిరా నీ ఇష్టానికి మార్చడానికి ఆడపిల్ల ఏమైనా మీద వేసుకునే తుగావా ఇది నువ్వు చదువుకున్న పట్నంలో నాగరికత అనే పేరుతో సర్వసాధారణం కావచ్చురా కానీ ఇది గ్రామంరా ఇక్కడ మానవత్వానికి మట్టికే మర్యాద నాగరికత లేకపోవచ్చురా కానీ న్యాయం ఉంది మర్యాదగా అమ్మాయికి నువ్వు తాళి కట్టవు ఈ అమ్మాయిని చేసుకుంటే మన కుటుంబ గౌరవం అంతస్తు మర్యాద ఏమవుతాయి తెలుసా కుటుంబం అంతస్తు మర్యాద గౌరవం అని వాగుతున్నావు చూటుగంట్రా వాళ్ళకి డబ్బు లేదు అంతస్తు లేదు పేదవాళ్ళు వాళ్ళు అంతేగా ఇప్పుడు చెప్తున్నాను నీ ఒక్కడికే కాదు అందరికీ చెప్తున్నాను మన ఆస్తిలో నాకు రావాల్సిన భాగం ఈ అమ్మాయికి రాసిస్తాను రైట్ ఇప్పుడు గంటరా తాళి ఎవరాస్తి ఎవరు ఎవరికి రాసిస్తేది అనాథమా ఇంకా నేను చూస్తూ ఊరుకోలేను ఏ రోజైతే నువ్వు నా మనోరాల్ని వీడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నావో అప్పుడే ఈ ఊరు ముందు ఈ అనాథ ఎవరో చెప్పు కాని ఇప్పుడు నీ కన్న కొడుక్కి నా మనవరికి ఒక కూలివాడి కూతురునిచ్చి కట్టబెట్టాలని చూస్తున్నాడే ఈ ఘోరాన్ని చూస్తూ ఊరుకోలేను ఇప్పుడు చెప్తున్నాను వీడు నీ తండ్రి కాదు ఇంకా చెప్పాలంటే నీ తండ్రి ఎవరిని ఎవరికి తెలీదు నీ అమ్మ ఎవరు నీది ఏ జాతి నీ కులం గోత్రం ఎవరికి తెలీదు ముప్పై సంవత్సరాలకు ముందు వీడికి పిల్లలు లేరని అన్ని దేవాలయాలకు వెళ్ళి వేడుకుంటున్నావు అప్పుడు ఏంటో చూస్తున్నావు వెళ్ళి డాక్టర్ని తీసుకురా బతు తనని నమ్మకం లేదు సంతానం కోసం ండి వేడుకోవటం ఇందక విన్నాను నా బిడ్డను తీసుకోండి పిన్ని పెంచే యోగం లేదు చెదిసుకొని ఆ సర్వతో పొందడనే నరతొ వీడుగో నిలబడ్డడే వీడు వచ్చిన తర్వాతే నా కొడుకు పిల్లలు పుట్టారు చేయి దాటిపోయిన ఆస్తులన్నీ తిరిగి వచ్చాయి ఇదంతా వల్లే నా కొడుకు నమ్మి వంశ పారంపర్యంగా కుటుంబంలోని పెద్ద కొడుకు వెయ్యాల్సిన స్వర్ణ కంకణాన్ని వీడి చేతికి వేసి ఆనందించాడు నా కొడుకు వీడి చేతికి ఆ కంకణం చూసినప్పుడల్లా నా మనవరికి దక్కాల్సిన మర్యాద ఎవడో ఒక అనాథ మీద ఒక దక్కిందని ఎన్నేళ్ళుగా కుమిలిపోతున్నానో తెలుసా రే ఒక అనాథ ఉండాల్సిన చోటు ఇంట్లో యజమానిగా కాదురా ఇంటికి బయట మనిషికి సిగ్గు రోషం పౌరుషం ఇవన్నీ ఉన్నవాడివి అయితే నీకు అర్థమైందని అనుకుంటాను కెలో భాగస్తౌరా నీ ఆస్తే తెలుసా ఎందుకు ఉపయోగం లేని ఈ ద్రాక్ష ఒకటి కెరవరవరు సంతమురా లేరవరు బంధమురా

నీ చేరు ఎప్పుడైనా నీ గెలుపు నీ మంచి మనసేరా దేవతలు నీ కోసం

వని మేడం యువర్ గుడ్ నేమ్ ప్లీజ్ మేడం వెయ్యి రూపాయలు వండి మేడం వాట్ సరే 100 రూపాయలే వండి మేడం 100 రూపాయలే గిట్ ఇట్ మేడం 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 కనెక్షన్ టైమనే చెప్పండి హ్ తారా తెలుసే నువ్వే వాళ్ళని సెటప్ చేసి బ్యాగ్ తెమ్మని ఉంటావు నువ్వే నాకు తెచ్చిస్తున్నావు నేను వెంటనే థ్యాంక్స్ చెప్తాను నువ్వు ఐ లవ్ యూ అంటావు నీలాంటి వాళ్ళని ఎంతమంది చూసుంటాను అది ఒట్టు ఖాళీ బ్యాగ్ చెప్పులు కొన్నందుకు ఫ్రీగా ఇచ్చారు అది కూడా చించి నువ్వు నాకు తీసుకొచ్చిస్తున్నావు సరైన వాడు పోవయా